హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. ఈరోజు pineapple smootie చేశాను. ముందుగా పైనాపిల్ ముక్కల్ని ఒకసారి మిక్సీ పట్టి అందులోనే పుదీనా, 3 టీ స్పూన్స్ పంచదార, అరచెక్క నిమ్మరసం, రాత్రంతా ఒక గ్లాసులో నానబెట్టిన 3 గోండు katira జెల్. ఈ గోండు katira మంచి కూలింగ్ ఏజెంట్లా పనిచేస్తుంది. ఈ గోండు కటీరాని 3 అంటే 3 గ్లాసుడు నీళ్ళల్లో వేసి రాత్రంతా వదిలేస్తే తెల్లారేసరికి ఇదిగో చూసారా, ఇంత జెల్ వస్తుంది. ఈ జెల్ మొత్తం వేసి మరోసారి మిక్సీ పట్టాలి. అంతే, రోలు పగిలే రోహిణీ కార్తెలో కూడా బాడీని చల్లబరిచే గోండు katira వేసిన pineapple smootie రెడీ. smootie ని గ్లాసులో పోసి ముందుగా నానబెట్టిన సబ్జా గింజలు, ఐస్ వేసి పుదీనాతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, pineapple smootie రెడీ. ఇక్కడ నేను వాడిన సబ్జా గింజలు, గోండు katira, పైనాపిల్, పుదీనా అన్నీ కూడా బాడీని చల్లబరిచేవి. సో ఈ మండే ఎండల్లో చల్లచల్లగా పైనాపిల్ smootie ని మీరు రెడీ చేసుకుని ఎంజాయ్ చేయండి. Do like, share and comment. Please subscribe my channel and thanks for watching.